శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం దినం. ఈరోజు సూర్య ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా మనం అనుకున్న కార్యక్రమాలు మంచిగా జరగాలని, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీకు కలగాలని, మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు తిథి తదియ తిథి. ఈరోజు తదియ ప్రారంభం వృద్ధి చంద్రుడికి చంద్రబలం రెట్టింపు సంఖ్యలోకి వచ్చారు. తదుపరి నక్షత్రం ఏమిరా అంటే మనకు రోహిణి కార్తిక పది గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఆయన అయిన తర్వాత తదుపరి నక్షత్రం మృగశిర నక్షత్రం. అంటే ఒకటి రెండు పాదాలకు వృషభ రాశి, మూడు నాలుగు పాదాలకు వచ్చి మిథున రాశి ఉంటారు. చంద్రబలం ఈరోజు అష్టమ భాగ్యాధిపతులు యొక్క మధ్యంలో ఉండడం వల్ల మిశ్రమ ఫలితము, అనుకూల ఫలితాలు రెండు కలగడానికి ఈరోజు ఒక అవకాశం ఉంటుంది. అందువల్ల మనం అనుకున్న కార్యక్రమాల్లోకి కొద్దిగా అవగాహన ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు కలిగించినట్లు కనబడినా తదుపరి అది మీకు విజయశిఖరం కలిగించేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు శుభగ్రహాల్లో ఒక శుభ సూచకమైన ఒక ఎన్నో సంవత్సరాల తర్వాత మనకు ఈ రాశి చక్రంలోకి మేషరాశిలోకి బుధగ్రహం రావడం అత్యంత శుభకరం. అంటే అశ్విని నక్షత్రంకి మొదటి పాదం ఏ రాశి చక్రములో కానీ మన జీవితంలో కానీ ప్రతి జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశికి ఏడవ స్థానాన్ని కేంద్ర స్థానంగా చెప్పబడుతుంది. అలాగే సూర్యుడు ఉచ్చస్థానం, శుక్రుడు, బుధుడు వీళ్ళందరూ మిత్రులు, అంటే మిత్రకారకం. అందువల్ల ఈ రాబోయే కాలంలో ఈ జరుగుతున్న ఈ రాజకీయంగా ఎలక్షన్ పరంగా కూడా తులారాశి వారు చాలా విజయ అవకాశాలు నిండు కలిగిన రోజుగా ఇక్కడి నుంచి వీళ్ళకు శుభ సూచకమైన ఉంటాయి. ఇక్కడ గురుగ్రహాధిపతి మాత్రం వ్యతిరేక దిశలో ఎనిమిదిలో ఉండడం వల్ల ప్రజల్లో ఎక్కువగా చైతన్యంగా మనకు ఓటు బ్యాంకు పెంచుకోవాలి. అందువల్ల వాళ్ళు విజయ అవకాశాలు కూడా రావడానికి అవకాశాలు. ఎవరైనా అభిమానం ఉన్న పార్టీ కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ బాగా కష్టపడాలి. ఏ ఒక్క చిన్నగా ఓటు విలువని కూడా కాపాడుకునేదానికి ప్రయత్నించండి, విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ తులారాశి రాజకీయ పరిజ్ఞానం. అలాగే జీవితంలోకి మొట్టమొదట ఈ సూర్య భగవానుడు ఈ రవి శుక్రగ్రహాధిపతి రావడం వల్ల నిరుద్యోగులకి శుభ సూచకమైన స్థానంలోకి రావడం వల్ల వాళ్ళకు ఊరట కలిగించే స్థానంలో శుభగ్రహాలు ఉండడం వల్ల కుటుంబంలో తల్లిదండ్రులు చాలా కష్టించి వాళ్ళకి విద్యా విధానాన్ని నేర్పించి తర్వాత పరిపూర్ణంతం అయిన తర్వాత ఉద్యోగం లేదే అని చాలామంది బాధలు పడుతున్న తల్లిదండ్రులకి ఉపశమనం దొరకపోతుంది. మీ పిల్లలకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కలిగించే గ్రహాలు కలుస్తానందువల్ల ఖచ్చితంగా మీకు ఉద్యోగం మీ పిల్లలకు కలుగుతుంది. దాని ద్వారా మీ మనసు ప్రశాంతతగా ఉంటుంది. ఎన్నో విషయాల్లో మీరు ప్రేమ అనురాగాలతో పిల్లలు మీకు మీ కుటుంబ సభ్యులకి శుభవార్తలు అందుతాయి. అందువల్ల ఈరోజు ముఖ్యమైన జీవితంలోనే అధిక స్థాతాధిప అధిక స్థానం అంటే డబ్బులు పరమైన ఎదురు చూస్తున్న స్థానంలో రావలసిన డబ్బులు కూడా క్రమేపంగా డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఖర్చులు చేసుకోకుండా పొదుపు చేసే అవకాశాలు కూడా ఈరోజు ఉంది. అందువల్ల ఈ బుధుడి వల్ల మీరు మీ స్థిరాస్తులు కొనుక్కునేదానికి అవకాశాలు ఉంటాయి. ఆభరణాలు కొనుక్కోవచ్చు. పొదుపు మ్యూచువల్ ఫండ్స్ కూడా పైన కూడా మీరు పొదుపు చేసుకునే అవకాశాలు కూడా కలిగిన రోజుగా ఉంటుంది. ఇలాంటిదన్నీ పొదుపు చేయడం వల్ల ఏమొస్తుంది? మాకు మామూలు అందరికీ తెలుసు కదా, మనకెందుకు ఇది వివరణ అంటే బుధగ్రహాధిపతి రవి శుక్రగ్రహం మళ్ళా అదే స్థానానికి రావాలంటే ఖచ్చితంగా సంవత్సర కాలం పడుతుంది. దాంట్లో ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు చాలా రెట్టింపు సంఖ్యలో ధనం కలిసి వస్తుంది, స్థిరాస్తులు విలువ పెరుగుతుంది. చాలా వరకు మన కుటుంబానికి కావలసిన ఆర్థిక స్థితి పెరగడానికి కూడా అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు చంద్రభగవానుడు శుభగ్రహాధిపతి భాగ్యస్థానానికి వెళ్ళినప్పుడు మీ జీవిత భాగస్వామి యొక్క మరియు సంతాన సుఖం కలవరిగా ఉండగలరు. మీ పుత్రిక జన్మించవచ్చును. అలాగే సంతానంలో బాగా పురోగతి కలిగించడానికి అంటే ఎక్కువగా సంతాన ప్రాప్తి జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీరు పేరు ప్రతిష్టలు ధనం పొందగలరు. మీరు ఆదాయం చేయుటకు మొగ్గు చూపుదురు. ఈ కాలమునందు మీ ఆలోచన శక్తి శక్తివంతంగా ఉండగలదు. అలాగే కుజగ్రహం ఆరవ స్థానంలో ఉంటే ఎటువంటి ఇబ్బందికరమైన విషయాలు జరుగుతుందని మనం చాలా మన మనసులో ఒక చిన్నపాటి ఆలోచన పెట్టుకోవాలి. మీరు మీ బంధుమిత్రులు దూరం కావచ్చు. మీ తల్లిగారి అనారోగ్యం బాధించవచ్చు. మీరు అగ్ని వల్ల కానీ ఆయుధం వలన కానీ గాయపడవచ్చును. మీ మీ ఉండి ఇంటికి చాలా ఇబ్బందికరమైన సంఘటనలు జరగడానికి కొన్ని శత్రువులు విమర్శనలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే భూమికి సంబంధించిన కొన్ని విషయాల్లో నష్టాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు వాహనము మరియు సంపదకుని చాలా జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. కొంత కొంచెం మానసిక ప్రశాంతతని కోల్పోయినట్లు కనబడుతుంది. అంటే ఎప్పుడు బుధగ్రహాధిపతి ఏడవ ఇంటికి రావడం, అక్కడ ఒంటరిగా కుజగ్రహాధిపతి ఇక్కడ రాహుతో ఉండడమే ఇబ్బందికరం. అంటే ఒక శుభం శుభగ్రహాధిపతి కలిసి ఉంటే ఆ ఇంటి ఇల్లు ఇల్లంతా కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే కుజగ్రహానికి రాహు గ్రహంతో కలిస్తే అక్కడ రాహువు ఇబ్బందికరం చేశాడు. అందువల్లనే ఇటువంటిది ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి శుభ సూచకం. ఇంకా రాబోయే కాలంలో మీకు విజయ అవకాశాలు నిండు కలిగిన రోజుగా ఉంటుంది. అన్ని ప్రాజెక్టులు ఇంకా ఉచ్చస్థానానికి వెళుతుంది. మన ఈ రవి బుధులు కలిస్తేనే టెక్నాలజీ పరమైన విషయాల్లో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకమైన స్థానాన్ని కలిగిస్తారు. ఈయన యొక్క ఆ శుభ సూచకమే మనకు కనబడబోతుంది. అందువల్ల IT రంగంలో ఉన్న వారికి ధనం, ఉద్యోగం అన్ని రకాల్లో విజయ అవకాశాలు ఉంటాయి. ఎటువంటి సందేహం లేకుండా మీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈరోజు ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి పదవీ అలంకరణ కలిగి ఉంటుంది. అలాగే చాలామంది పదవీ విరమణ చేస్తున్నవారు వాళ్ళకు పేరు ప్రతిష్టలతో పొగడతలతో రిటైర్మెంట్ తీసుకొని బయట రావడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో సంతోషకరంగా ఉంటుంది. ఉద్యోగ స్థానంలో పలుకుబడి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అందరూ సహకారం మీకు లభించడం వల్ల ఈరోజు ప్రశాంత వాతావరణంగా ముందుకు వెళ్తారు. అలాగే ఈరోజు విద్యార్థులకి అత్యంత శుభకరమైన స్థానంలో శుభగ్రహాల అనుగ్రహం ఉండి మీరు ఎటువంటి విద్యలో అయినా విజయ అవకాశాలు నిండు కలిగినగా కనబడుతుంది. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానంలో శుక్రదేవుడి రోజు ఈరోజు వైశాఖ మాసం యందు నక్షత్రాల శుభగ్రహాధిపతి ఉండడం వల్ల దీపారాధన అమ్మవారి గుడిలో గుడికి వెళ్ళి దీపారాధన పెట్టడం వల్ల మంచి ఫలితం అనేది కుటుంబం అంతా సంతోషకరమైన స్థానానికి ఎదిగి ఎదగడానికి మీరు సహకారం చేసుకోవచ్చు. మీరు చేస్తున్న వ్యాపారం, మీరు చేస్తున్న ఉద్యోగంలో ఎటువంటి ఆటంకాలు లేదు. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకాభ ఏకాభిప్రాయంతో శుభ సూచకంగా ఉంటారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.